హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. అందరూ కూడా భగవంతుని దయ వల్ల చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజంగానే welcome back అండి. ఎందుకంటారా, రెగ్యులర్గా ఫాలో అయ్యే మన వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి తెలుస్తుంది. చాలా నెలలు, ఇంచుమించు 2 నెలల తర్వాత ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది కూడా డైలీ రొటీన్. నా డైలీ రొటీన్ ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ వీడియోస్ని ఇలాగే ఆదరిస్తూ మన ఛానల్ని మరింత ప్రోత్సహించాలని కోరుకుంటూ మార్నింగ్ లేచి ఒక్కసారి దేవుడికి దండం పెట్టుకుని మన మార్నింగ్ రొటీన్లోకి దిగితే మనకి కొండంత బలాన్ని ఇచ్చినట్టు అనిపిస్తుంది కదండి. అలాగే ఇక్కడ అలెక్సాని అయితే ఆన్ చేశానండి. ఎప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత సుప్రభాతం పెట్టేసుకుని వెంకటేశ్వర స్వామిది పనిలోకి దిగడం అలవాటు. ఇక ఇంకక్కడ చూపిస్తున్న ఈ ఫింగర్ని ఆల్మోస్ట్ మనం ఇందాక అనుకున్నట్టుగా రెగ్యులర్ వేస్కి అయితే తెలుస్తుందండి. గత నెల నెలన్నర నుంచి నాకు ఇక్కడ చూపిస్తున్న కుడి చేతి వేలికైతే ముందు నేను దీనికి సంబంధించిన వీడియోని కూడా, అంటే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే కన్నా ముందర ఒక వీడియో అయితే చేశానండి. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను. బట్ ఏ గోరు చుట్టూ అనుకుని నేను చాలా బాధపడ్డానండి, నరకం చూశాను అని కూడా చెప్పాను. అలాగే నిజంగానే నరకాన్ని చూశానండి. మరి గోరు చుట్టూ ఒక 2-3 రోజులు తగ్గిపోతుంది. బట్ ఈ ఫింగర్కి ఏమైందో తెలీదు, ఒక 1 మంత్ అయితే మాత్రం చాలా బాధ పెట్టింది. బాగా చీము అది పట్టేసి లావుగా అయితే ఉబ్బిపోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఇంజెక్షన్స్, మెడిసిన్స్ తీసుకోవటం ఒక నెల నెలన్నర అంటే ఇంచుమించు వేసవి సెలవుల కాలం అంతా కూడా మాకు ఈ దీంతోనే గడిచిపోయిందండి నాకైతే ఈ ప్రాబ్లం వల్ల. అందుకే వీడియోస్ కూడా పెట్టలేకపోయాను. మీ అందరికీ కూడా త్వరలో కలుస్తానండి రెగ్యులర్ వ్లాగ్స్తో అని కూడా చెప్పాను. సో అనుకున్న విధంగానే ఆల్మోస్ట్ అయితే స్కిన్ కూడా పోయి కొత్త స్కిన్ అయితే రావాలండి. ఇంకా పింకిష్గా ఉంది. పైన మనకి స్కిన్ అంతా పోవడం వల్ల కొద్దిగా ఫింగర్కి ఏదైనా తగిలితే మాత్రం ఇంకా మంట అనేది ఉంది. గోరు కూడా పూర్తిగా ఊడిపోలేదు. సో ఈ ప్రాసెస్ అంతా నడిచేలోపు పనులు అయితే ఆగవు. ఇంకా స్కూల్స్ కాలేజీలు స్టార్ట్ అయిపోయి మన రెగ్యులర్ వ్లాగ్లోకి అయితే పనిలాగే మనం మొదలు పెట్టేయాలి కదండి. మీ అందరినీ కూడా కలిసి చాలా చాలా రోజులు అవుతుందని చెప్పి మీ అందరికీ మరొక్కసారి హాయ్ చెప్తూ మన కృష్ణయ్య బృందావనంలోకి అయితే వచ్చేసానండి. మార్నింగ్ లేచిన తర్వాత దేవుడి గదిలో దండం పెట్టుకుని మన దినచర కార్యక్రమాలన్నీ ఉంటాయి కదండి, బ్రష్ అది చేసేసుకుని ఒక్కసారి నాకు మా బాల్కనీలోకి వచ్చి కృష్ణయ్య తులసి అమ్మవారిని కళ్ళార ఒకసారి పచ్చదనం చూసి పనిలోకి దిగడం అంటే చాలా ఇష్టం. అది ఎప్పుడో ఎన్నేళ్ల నుంచో అలవాటండి. అందుకే ఒక్కసారి బాల్కనీలోకి వచ్చి ఒక తనివి తీరా చూసుకుంటాను. అది కూడా మార్నింగ్ ఒక్కసారి మనం అలా ప్రకృతిని చూసుకున్నట్టుగా, అంటే మన ఇంట్లో ఉండే ఒక చిన్న గ్రీనరీ మొక్కైన పచ్చదనాన్ని కళ్ళతో చూస్తే మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. పనిలో కూడా చాలా ఉత్సాహం అనేది కలిగినట్టు నాకైతే అనిపిస్తుందండి. అందుకే మార్నింగ్ లేచిన తర్వాత పనిలోకి దిగే ముందు ఒక్కసారి మీకు కూడా అలవాటు కదా చూపించేసి ఇంకా పనిలోకి అయితే దిగిపోయాను. దిగిపోయే ముందు కూడా చాలాసార్లు ఇంతకు ముందు మన వీడియోస్లో చెప్పాను, నేను ఆల్మోస్ట్ నైటే కొన్ని కొన్ని సర్దేసుకుంటానండి. పిల్లలు అక్కడక్కడ వదిలేసిన పుస్తకాలు కానీ, లేదా వాళ్ళు ఏదైనా పడేసిన ఆ బ్యాగులు ఒక్కొక్కసారి వాళ్ళ వాటర్ బాటిల్స్ అవి తీయకుండానే బ్యాగుల్లో వదిలేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మళ్ళీ వరుసగా మనకి పనులు హడావుళ్ళు పరిగెట్టాల్సిందే కదా. అందుకనే నేను మార్నింగ్ లేచిన తర్వాత గదులు ఊడ్చుకునేటప్పుడే కొన్ని కొన్ని సర్దాల్సినవి ఏమైనా ఉంటే, అంటే రాత్రి నాకు కూడా కంటికి కనబడకుండా కొన్ని కొన్ని ఎంత సర్దుకున్నా మళ్ళీ అక్కడక్కడ ఉండిపోతూ ఉంటాయి కదండి. అందుకని వాటన్నిటిని కూడా సర్దుకుంటూనే ఊడ్చేసుకుంటానండి. అందుకే నాకు అంటే నైటే ముఖ్యంగా 3 వంతులు ఎక్కువగా సర్దేసుకుని ఉండడం వల్ల పొద్దున్న లేచిన తర్వాత పెద్దగా సర్దాల్సిన అవసరం అనేది ఉండదు గదులు అనేవి. ఇంకా ఇందాడ అనుకున్నట్టు అక్కడక్కడ ఏదైనా గ్లాసో చెంబో ఏదైనా వాళ్ళు తాగి వదిలేసినవి ఏమైనా ఉంటే ఒక్కొక్కటి ఊడ్చుకుంటూ అయితే మాత్రం సర్దుకుని వచ్చేస్తాను. ఇంకా ముఖ్యంగా నాకు టైం సరిపోకపోతే మాత్రం బెడ్రూమ్స్ అనేవి పిల్లలు అందరూ పడుకుని ఉంటారు కాబట్టి పడుకున్నప్పుడు మనం తుడవకూడదు. అందుకని వాళ్ళు పడుకున్న రూమ్స్ అనేవి వదిలేసి హాలు అలాగే డైనింగ్ హాల్, కిచెన్ కంపల్సరీగా అయితే మాత్రం ఊడ్చుకొని తుడుచుకుంటాను. అన్నీ అయిపోయిన తర్వాత వరుసగా నా పని అనేది ఎప్పుడు కూడా మనం అంతకు ముందు వ్లాగ్స్లో షేర్ చేసుకున్నాం. మార్నింగ్ రొటీన్ అనేది నాకు లంచ్ బాక్సులు 3 బాక్సులు అయితే కట్టాలండి. ఎందుకంటే మా వారు, మా ఇద్దరు పిల్లలు. సో ఇలా నాకు ప్రిపరేషన్ అనేది రెడీ అవుతూ ఉంటుందండి. అందులో నేను ఈ వంట అనేది చేశాను, ఈరోజు ఈ ఐటమ్స్ చేశాను అని చెప్పి ఎప్పుడూ కూడా షేర్ చేసుకుంటాం కదండి. దాంట్లో భాగంగానే ఈరోజు లంచ్ బాక్స్లోకి ఏం చేశాను అనేది షేర్ చేసే ముందరే ఇదిగోండి మొత్తం గదులన్నీ ఉడ్చుకోవటం అయితే అయిపోయింది. మిషన్లో బట్టలు అనేవి వేసేసాను. ఇక ముందర వచ్చి చేసే పని ఏంటంటే దేవుడి గదిలో అంతకు ముందు రోజు పెట్టుకున్న పువ్వులన్నింటినీ మాత్రం ముందు తీసేస్తానండి. దీపారాధన చేసుకోవాల్సిన కుందులు ఇలాంటివన్నీ ముందు రోజు ఉండిపోతాయి కదండి. సాయంత్రం దీపారాధన పెట్టుకున్నవి, అలాగే మనం నైవేద్యం పెట్టుకోవాల్సిన బౌల్స్ ఇలాంటివన్నీ కూడా అన్నీ ఉండిపోతే అవన్నీ ముందర తీసేసి నేను షింక్ దగ్గర అయితే పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్న చాంటింగ్, వెంకటేశ్వర స్వామి చాంటింగ్ కూడా ఇటు సైడ్, అంటే ఇది అన్ని రూమ్స్కి అయితే వినిపిస్తుందండి. మధ్యలో అయితే ఉంటుంది మాకు ఇది, హాల్కిను డైనింగ్ హాల్కి మధ్యలో అయితే ఉంటుంది. కలర్ఫుల్గా లైట్స్ అనేవి వస్తుంటాయి ఆల్మోస్ట్. ఈ టైంకి నెమ్మదిగా ఇది ఆన్ చేసి కొద్దిగా సౌండ్ పెట్టానంటే ఈ సౌండ్కి మెల్లిమెల్లిగా అందరూ కూడా లేచి వాళ్ళ పనుల్లో వాళ్ళు దిగుతూ ఉంటారండి. అందుకే నేను లేచిన తర్వాత చేసుకోవాల్సిన చిన్న పనులన్నింటినీ చేసేసుకుని స్నానం చేసి వచ్చేసి దేవుడి గదిని అంతా శుభ్రం చేసేసుకుని ఈ లైట్స్ అనేవి ఆన్ చేసుకుంటాను. ఇంకా సుప్రభాతం అనేది నాకు అలెక్సాలోంచి వస్తూనే ఉంటుంది. ఇక బయట ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నానండి. తుడిచి ముగ్గు పెట్టుకోవటం అనేది ప్రతిరోజు కూడా, అందులోనూ నాకు ఇలాగా కొద్దిగా పెద్ద ముగ్గులు అంటే మరీ పండగలప్పుడు కలర్స్ వేసుకుని కొద్దిగా పెద్ద ముగ్గులు, మాకు వాకిలి అయితే చిన్నదేనండి. వాకిలి అనే కన్నా ఇప్పుడున్న అపార్ట్మెంట్లో ప్లేసే చిన్నది, కానీ ఎందుకో నా మనసుకు మాత్రం ముగ్గు అనేది కొద్దిగా రోజు అందంగా పెట్టుకోవటం అనేది చాలా ఇష్టం అండి.
టైం అయిపోతుంది అన్న టెన్షన్ ఒక పక్కన ఉంటున్నా ఒక్క 10 నిమిషాలు మాత్రం ఎందుకో దీనికి మాత్రం కేటాయిస్తాను. నాకు చాలా ఇష్టం వాకిలి ముందు ఇలా ముగ్గు పెట్టుకోవటం. అంటే సాధారణంగా శుద్ధ ముగ్గుతో పెట్టుకోవటం అనేది పెట్టుకోకపోయినా ముగ్గు పిండితో పెట్టుకుంటే మాత్రం వేసిన 5 నిమిషాలకే అందరూ కూడా తొక్కేసి ఇంటి ముందు ముగ్గు మొత్తం పోతుందండి. ఎందుకంటే అందులో కారిడార్ కామన్ ప్లేస్ కాబట్టి ఖచ్చితంగా శుద్ధ ముక్కను మాత్రం యూస్ చేసుకుని పెట్టుకుంటున్నానండి. మరి ముగ్గుతో పెట్టుకునే రోజు అనేది రావాలనే దేవుణ్ణి అనుకుంటున్నా. అంటే వెండి ముగ్గుతో పెట్టుకునే ప్లేస్ అనేది దేవుడు మాకు ఇవ్వాలి అని కోరుకుంటూ ఆ ముగ్గు మాత్రం పెట్టేసుకున్నానండి. పెట్టుకుని వచ్చిన తర్వాత తులసమ్మ ముందు కూడా ప్రతిరోజు ముగ్గు పెట్టుకోవటం అలవాటు. అందుకని చక్కగా బయట కుదరదు కాబట్టి అమ్మవారి ముందు మాత్రం చక్కగా పిండితో అయితే పెట్టేసుకుంటాను. చుట్టూ అమ్మవారి ముందు చుట్టూ ఊడ్చేసుకుని చక్కగా తడి క్లాత్తో అయితే తుడిచేసుకుని ముగ్గు పెట్టేసుకునేసరికి ఇదిగోండి ఆల్మోస్ట్ 6 కూడా దాటిపోయింది. నాకు 6:05 అయితే అయిపోతుంది. 7:30 అయ్యేసరికి మా పెద్ద అబ్బాయికి అయితే బాక్స్ అనేది చేతిలో పెట్టాలి, తర్వాత చిన్నవాడికి, తర్వాత మా వారికి. ఇంకా ఇక్కడి నుంచి ఆదరా బాదరా హడావిడి పరుగు అనేది అందరిలాగే నాకు స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ కూరలు అనేవి కట్ చేసుకోవటం అనేది కూడా చాలాసార్లు నా వీడియోస్లో షేర్ చేశాను. మార్నింగే లేచి తరుక్కుంటానని. కానీ ఇప్పుడు కొద్దిగా ఏంటంటే వంకాయలు ఇలాంటివి మాత్రం మార్నింగ్ లేచి తరుక్కుంటున్నాను. కొద్దిగా గోరుచిక్కుడు ఇలాంటివి ఏమున్నా కూడా ముందు రోజు తరిగేసుకుంటున్నానని, ఎందుకంటే వేలు వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని మార్నింగే తరిగేసుకుంటున్నాను. ఇక పాలు అనేవి కాచుకున్నాను, దీపారాధన చేసేసుకున్నాను కాబట్టి ఇందాకడే నైవేద్యం అనేది పాలు కాచిన తర్వాత నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇక్కడతో మెయిన్ కొద్దిగా పూజ అనేది నాకు మార్నింగే 6 అయ్యేసరికి అయిపోతుందండి. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే వంకాయ బంగాళదుంప కూర అనేది చేస్తున్నానండి. వంకాయల్ని తెల్ల వంకాయలనే యూస్ చేశాను. ఇక్కడ తెల్ల వంకాయల్ని అయితే కట్ చేసుకున్నాను. అలాగే బంగాళదుంపల్ని కూడా కట్ చేసుకుని వాటిని ఉడికించుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ కారమేనండి మెయిన్ నేను చేస్తున్న ఈ కూర కర్రీకి అంటే రుచిని తీసుకొచ్చే కారం అని చెప్పాలి. వంకాయ బంగాళదుంప ఉడికిన తర్వాత కొద్దిగా పోపు వేసుకుని అల్లం పచ్చిమిర్చిని కూడా నూరుకుని దాంట్లో ఈ వంకాయ బంగాళదుంపను వేసేసుకుని ధనియాలు అలాగే మిరియం మినప్పప్పు మిరపకాయ కలిపి కొట్టిన కారం అండి ఇది, దాంట్లో వేసుకుని కొద్దిగా చింతపండు పులుసుని అయితే వేసుకుంటాం. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఒక్కసారి అయితే మాత్రం ట్రై చేయండి. ఈసారి విపులంగా అయితే ఆ కారాన్ని మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇవన్నిటితో కూడిన బాక్స్ని అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేసి వాళ్ళని మా పెద్దవాడు బస్సు వస్తుంది కాలేజీకి వెళ్ళిపోతాడు, చిన్న అబ్బాయిని మాత్రం మా వారే దింపుతారండి. ఆయన వాడిని దింపి వచ్చేలోపు కొద్దిగా నాకైతే ఈ టైం అనేది ఉంటుంది మా వారి బాక్స్ని ప్రిపేర్ చేసి అంటే కట్టడానికి. ఈలోపు మార్నింగ్ నుంచి అయితే ఎంటీ స్టమక్తోనే ఉంటానండి. ఇప్పుడు మాత్రం కొద్దిగా నిమ్మకాయ అలాగే పసుపు, నిమ్మకాయ పిండుకొని కొద్దిగా తేనె వేసుకున్న వాటర్ని ఇలాగ ఎంటీ స్టమక్తో అయితే తాగుతానండి. కొద్దిగా రిలాక్స్గా మాత్రం కూర్చొని తాగడం అనేది చాలా ఇష్టం. ఏదో పొద్దున్నే చేసేసుకోవచ్చు ఆదరాబాదరాగా మార్నింగ్ 6 o'clock తాగేయచ్చు వాటిని. కానీ వెనకాల ఈ పరుగులు ఉరుకులు హడావిడి ఒక్క నిమిషం లేట్ అయినా నాకు ఇంత తీరుబడిగా కూర్చొని తాగడానికి అయితే అవ్వదండి. అందుకే అలా తాగేసి మా వారిని కూడా బాక్స్ అనేది ఆయనకి ప్రిపేర్ చేసి వాటర్ బాటిల్ అన్నీ ఇచ్చేసి ఆయన పంపించేసి కొద్దిగా రిలాక్స్ అయిన తర్వాత ప్రతిరోజు నేను లలితా సహస్రం అనేది చదువుకుంటాను. అది చదివేసుకున్న తరువాత ఇప్పుడు దేవుడికి సంబంధించిన కొన్ని వస్తువులు అనేవి, అంటే సాధారణంగా వంటి చేత్తో చాలామందికి అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే నాలాగా ఇలాగా ఒక చేత్తో పనులు కొద్దిగా లేటుగా చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే నార్మల్ వాళ్ళు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ విధంగా అయితే వస్తువులు అనేవి, అంటే ఎక్కువగా ఇత్తడి రాగి వస్తువులు అనేవి దేవుడి దగ్గర యూస్ చేస్తుంటాం కదండి, వాటిని ఎలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ప్రతిసారి నేను ఇలాగే చేస్తాను. బట్ ఒకసారి నేను ఒంటి చేత్తో ఎలా చేసుకుంటున్నాను పని అనేది, అంటే ఒక ఫింగరు ముడుచుకోవటం లేదండి, అది చాలా నెలల నుంచి ఇలాగ పైకి ఉండటం వల్ల అనుకుంటా ఆ ఫింగర్ అనేది కూడా కొద్దిగా నాకు సపోర్ట్ చేయట్లేదు. కానీ పని అనేది ఎలా చేసుకుంటున్నాననే కదా ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో నార్మల్ వాళ్ళు కూడా ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇత్తడి రాగి సామాన్ల కోసం అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న ఈ రాగి చెంబు చూడండి ఎంత నల్లగా ఉందో. ఈ వాటర్లో ముంచి తీయంగానే ఒక్కసారి మీ అందరికీ కూడా చాలా అంటే చూడటానికి కూడా ఎక్కువగా రుద్దాల్సిన అవసరం లేకుండా చూడండి ఎంత వైట్గా అయితే అయిపోయిందో. మనం బాగా నలుపుగా పట్టేసిన రాగి ఇత్తడి సామాన్లన్నింటినీ ఇక్కడ నేనైతే హాట్ వాటర్ని, అంటే ఇవి కేవలం మాత్రం దేవుడి సామాన్లు, అంటే దేవుడికి ఉపయోగించే సామాన్లు, అలాగే మనం కలసాలు అవి పెట్టుకుంటాం కదండి, వాటిని మాత్రమే వేసాను. విగ్రహాలు ఏవి మాత్రం వెయ్యలేదండి. విగ్రహాలకి మాత్రం ఇప్పుడు నేను చూపించిన ఈ ప్రాసెస్లోనే చల్లటి నీటిలో అయితే వేసుకుంటానండి. ఇంకా ఒక బౌల్ అనేది తీసుకుని హాట్ వాటర్ అనేది పోసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా మనకి నిమ్మ ఉప్పు అని చెప్పి మనకి సూపర్ మార్కెట్స్లోను వాటిలో కిరాణా షాపుల్లో అమ్ముతారు. ఒక 2 స్పూన్ల నిమ్మ ఉప్పుకైతే ఒక మామూలు రాళ్ళు ఉప్పునైతే వేసేసుకున్నానండి. ఒక స్పూను వేసుకున్న తర్వాత దాంట్లోనే చింతపండు, ఇక్కడ నేను మాత్రం నిమ్మకాయలను ఏంటంటే ఇవి కూడా ఎంగిలి చేసినవి కావండి. రోజు లెమన్ వాటర్ తాగేటప్పుడు నేను ఆ పిండేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకుంటాను. చక్కగా ఒక బౌల్లో వేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటానండి నిమ్మకాయ బదులు. ఎందుకంటే ఇలా దేవుడి సామాన్లకి వాటికి యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో వాడే ఇత్తడి రాగి సామాన్లకి యూస్ చేసుకోవచ్చని. అలాగే నేను ఒక లిక్విడ్ని కూడా తయారు చేసుకుంటానండి గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి. వాటి కోసం నిమ్మ బద్దలు అనేవి పక్కన పెట్టేసుకుంటాను. అందులోనే కొన్ని నిమ్మ చెక్కలు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకున్నానండి. ఇంకా జిడ్డు పోవడానికి అయితే మనకి ఇంట్లో యూస్ చేసే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, దాన్ని కూడా జిడ్డు పోవడానికి అయితే వేసుకున్నాను. అన్నిటినీ కూడా ఒక్కసారి ఆ హాట్ వాటర్లో మనకి ఏంటంటే ఇది చల్లారిపోయిన తర్వాత వేస్తే మాత్రం ఇంత షైనింగ్గా అయితే రావండి, కొద్దిగా తక్కువ అయితే వేస్తాయి. అందుకని గోరువెచ్చటి నీటిలో మాత్రం వేసుకుంటేనే ఇంత క్లీన్గా అయితే అవుతాయండి రాగి ఇత్తడి వస్తువులు. అందుకనే నేను చెప్పినట్టు కుందులు, ఈ రోజు వాడే కలసాలు, ఇత్తడి రాగి ప్లేట్లు ఇలాంటివి మాత్రమే నేను ఈ వేడి నీటిలో వేస్తాను. ఇక దేవుడి క్లీనింగ్ సామాన్లు చేసుకోవాలి అంటే దేవుడి విగ్రహాలు అయితే మాత్రం ఖచ్చితంగా చల్లటి నీటిలోనే మంచి నిమ్మకాయలను అయితే పిండుకుని మనం ఇవన్నిటినీ కూడా ఇప్పుడు నేను చూపిస్తే ఇందులో నేను వెనిగర్ కూడా వేసానండి. ఒక స్పూన్ అనేది మర్చిపోయాను ఇందాక చెప్పటం. అన్నీ కూడా మిక్స్ చేసిన వాటర్ అండి ఇది. వీటిని అయితే మనం ఎక్కువగా రుద్దాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ మనం ఇట్లాగా ముంచి తీస్తే, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, బయటనే కాదండి, రాగి చెంబు కానీ ఇత్తడి చెంబులు కానీ రోజు మంచినీళ్ళు తాగే వాళ్ళు కూడా ఉంటారు. రాగి గ్లాసులు కానీ ఆ జగ్గులు పట్టుకుని నైట్ అంతా ఉంచుకుని వాటర్ తాగే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. చక్కగా మనకి బయటనే కాదు, సాధారణంగా అందరూ బయట చూపిస్తారు, మనకి లోపల కూడా, నేను లోపల కూడా ఒకసారి చూపిస్తున్నాను కదండి, లోపల కూడా మనకి చాలా ఫ్రెష్గా తెల్లగా అయితే అయిపోతాయండి రాగి వస్తువులు. అంత బాగా పనిచేస్తుంది. ఎక్కువగా రుద్ద అంటే చేతులు అవి బలం లేని వాళ్ళు రుద్ది రుద్ది చేయాలి అని అనుకునే వాళ్ళు ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోతే చాలా చక్కగా అయితే ఇలాంటి ఇత్తడి రాగి వస్తువులు అనేటివి యూస్ చేసుకుని రోజు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే తోమేసిన తర్వాత వెంటనే మాత్రం ఒక పొడి క్లాత్తో, నేను వీటికి సంబంధించిన 4-5 వీడియోస్ కూడా చేశాను, అప్పుడు కూడా నేను ఇది చెప్పానండి. ఖచ్చితంగా మనం ఏ వస్తువు అంటే రాగి ఇత్తడి పాత్రలు ఏది వాడినా తోముకున్న తర్వాత మనం చక్కగా ముందు వెంటనే మాత్రం తుడిచేసుకోవాలండి. తుడుచుకుంటే మాత్రం చక్కగా ఒక ఇది వెంటనే మళ్ళీ రాగి అనేది గాలి తగిలితే నల్లబడతాయి ఖచ్చితంగా. ఉపయోగించి అందులో మనం వస్తువు ఉపయోగిస్తున్నాం అంటే ఎలాగా నల్లబడతాయి. కానీ ఇలాగాని ఉండాలి అనుకుంటే మాత్రం చక్కగా తోమేసుకున్న తర్వాత తుడిచేసుకుని ఒక గాలి చొరబడని ఒక పాలిథిన్ కవర్లో మాత్రం వీటన్నిటిని పెట్టేసుకుని పైన ఎక్కడైనా పెట్టేసుకుంటే మీకు మళ్ళీ చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చండి. రోజువారీ ఉపయోగించుకునే వస్తువులు అయితే మాత్రం ఈ విధంగా ఫ్రెష్గా ఒక్కసారి తుడిచేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని చక్కగా అన్ని పూజ కార్యక్రమాలన్నీ వాడుకుని మరలా చక్కగా ఈ ప్రాసెస్లో కొద్దిగా అంటే నేను ఎక్కువ వస్తువులు పెట్టడం వల్ల మీకు ఎక్కువగా విశాలంగా ఒక 2 స్పూన్లు అవి వేసి చూపించాను. కానీ రోజు మీరు ఉపయోగించే ఓ 2 కుందులో 3 కుందులో అయితే ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అయితే అన్ని చక్కగా నార్మల్ సాల్ట్, నిమ్మ ఉప్పు, చిన్న వెనిగరు అన్నీ ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మాత్రం చక్కగా హాయిగా రుద్దాల్సిన అవసరం లేకుండా చేతులు నొప్పులు లేకుండా ఇలాంటి వస్తువులన్నింటినీ క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇంటి పని మొత్తం అయిపోయింది. ఇంకా పిల్లల స్కూళ్ళు అవి తీశారు, స్నాక్స్ అనేవి ఏవో ఒకటి ఉండాలి కదండి. అందుకనే ఇదిగోండి మూకుడు అనేది ఇక్కడ ఆయిల్ అనేది హీట్ చేసుకుని కొద్దిగా ఇంట్లోనే హైజెనిక్గా ఉంటుంది. బయట ఎన్ని కొనుక్కున్నా ఏదో ఒక నోట్లో మనకి కూడా అలసటగా అనిపించినప్పుడల్లా తినచ్చు అని చెప్పి హెల్తీగా ఉంటుంది అని ఇక్కడ అటుకులు మిక్చర్ అనేది చేస్తున్నానండి. ఈ అటుకులు మిక్చర్ కోసం కొద్దిగా అయితే హీట్ ఎక్కాలండి మాత్రం, లేకపోతే అటుకులు విచ్చుకున్నట్టుగా రావు. కొద్దిగా నెయ్యి వేసుకుని మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేతిని కూడా వేయించుకుంటే ఇంకా కమ్మగా బాగుంటుంది. నేను నూనెలోనే అయితే చేశానండి.
ఇలా అటుకులన్నిటినీ కూడా బాగా వేడి చేసుకున్న ఆయిల్లో అయితే వేసుకోగానే పువ్వులు అయితే విచ్చుకుంటాయి. అంటే ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే, బట్ నేను చేస్తున్నాను కాబట్టి ఒకసారి షేర్ చేస్తున్నాను. అందులోనే అటుకులు వేయించిన తర్వాత పల్లీలు, అలాగే గుల్లశనగపప్పు, కొద్దిగా కరివేపాకుని కూడా వేయించేసి వాటన్నిటిని కొద్దిగా వేడిగా ఉండంగానే మాత్రం ఉప్పు, కారము, అలాగే మీకు నచ్చితే కొద్దిగా మనకి గరం మసాలా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇందులోనే మీరు జీడిపప్పు వేసుకోవచ్చు. మనకి బఠానీలు గ్రీన్ కలర్ వస్తూ ఉంటాయి కదండి, మనకి స్వీట్ స్టాల్స్లో వాటిలో వేస్తూ ఉంటారు తినే బఠానీ. ఆ బఠానీని చక్కగా మధ్య మధ్యలో అంటే హార్డ్గా కాకుండా తినేయగలిచే వాళ్ళైతే మాత్రం అది కూడా వేసుకోవచ్చు. అంటే అన్నీ మిక్స్ చేసుకున్న ఈ అటుకులు మిక్చర్ అయితే మాత్రం పని అంతా చేసుకున్న మనకి కూడా కొద్దిగా అలా అలసట అనిపించినప్పుడు గుప్పిడి నోట్లో వేసుకోవడానికి కూడా కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువగా కారము అది కూడా నేను కలపలేదు, కమ్మగానే ఉంటే పిల్లలకి బాగుంటుందని. ఇదే అటుకులు ఇలా కూడా తినేయచ్చు, లేదంటే ఇందులోని కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే నిమ్మకాయ చెక్క పిండి పిల్లలు వచ్చేసే టైంకి చిన్న ఆ మురి మిక్చర్ లాగా మనకి బీచ్లో అమ్ముతారు కదా, అలా అటుకులు మిక్చర్ లాగా చక్కగా చేసి అన్నీ చిన్న చిన్న మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కూడా కలిపి మిక్చర్ కింద తయారు చేసి మనం కూడా తీసుకుంటే చాలా చాలా హెల్తీతో పాటు చాలా టేస్టీ అండి. ఏమంటారు మరి? నా మార్నింగ్ రొటీన్ మీకు నచ్చే ఉంటుంది కదా. ఆగండి ఆగండి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు కలిసేంత వరకు అందరికీ బాయ్ అండి, నమస్తే.